వర్మ.
సార్, కొలికపూడికి నో రిలీఫ్, ఎంపీ చిన్నితో లోకేష్. అసలు ఏం జరుగుతుంది ఎపిసోడ్?
ఏం జరుగుతుంది నిజంగా? నిన్న మనం మాట్లాడాక మనం వీడియో పెడితే ఎవరో కింద కొంతమంది మీకు తెలుసు, మనకేం తెలుసు నిజంగా. కాకపోతే ఒకటైతే అందరికీ తెలిసింది, అదేంటి, కొలికపూడి తన మనుషులు తీసుకొని కొంచెం అంత హుషారుగా లేదు, అది ఒక విధంగా ఇబ్బందిగానే ఆయన వెళ్ళారు తలుపు దగ్గర కూడా. అసలు ఇవన్నీ బయటకు ఎందుకు చూపిస్తున్నారు నాకు అర్థం కాదు. చూపించి సార్ నేను ఎమ్మెల్యేను లోపలికి పోనివ్వండి అన్నాడని దాని మీద ఛానల్స్లో పెడుతున్నటువంటి ఒక తీరు. అది అయిన తర్వాత ఇంకా ప్రత్యర్థి ఛానల్స్లో అయితే ఇంకో విధంగా. అంటే ఇక్కడ కొలికపూడి తప్పకుండా ఫాలన్ ఫ్రమ్ గ్రేస్ అంటారు చూడండి, దయను అనుగ్రహాన్ని కోల్పోయినటువంటి పరిస్థితి అయితే అక్కడ చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఆయన మాట్లాడడం ఇది వివాదం కావడం, అదిగో మీరు చూపిస్తున్నారు కదా, ఇది వివాదం కావటము, ఇవి చాలా స్పష్టంగా కొన్ని సంకేతాలు ఇస్తున్నాయి. ఇది మొదటిసారి కాదు, మూడోసారి ఆయన ఒక శాసనసభ్యుడు ఏడాదిన్నర కాలంలో 2 సార్లు 3 సార్లు క్రమశిక్షణ కమిటీ ముందుకు బహిరంగంగా వెళ్ళారు. అంటే అంతర్గతంగా అనేక విషయాలు పార్టీల్లో జరుగుతాయి, కానీ బహిరంగంగా చేసి దానికంటే ముందు మీడియాలో దాని మీద స్టోరీస్ తీసుకొని వచ్చి ఇదంతా చేస్తున్నారు అంటే ఖచ్చితంగా Kolikapudi fallen from the grace of the party high command అనేది చాలా స్పష్టమవుతుంది. రెండవది, ఆయన ఆధారాలు సమర్పించారు, తను ఏ కారణం వల్ల చెప్పాను. అలాగే ఎంపీ kesineni chinni ఆ మనుషులు అక్కడ తన నియోజకవర్గంలో మిగతా చోట్ల కంటే ప్రత్యేకమైన పరిస్థితి ఉంది కాబట్టి నేను చెప్పాల్సి వచ్చింది. పైగా ఆయన బహిరంగంగా సోషల్ మీడియాలో పెట్టారు కదా ఆధారాలు, అవి మిగతా వాళ్ళలాగా కాదు, ఏదో లోపాయకారి వ్యవహారంగా లేదు అని ఆయన వాదించారని. రెండో వైపున kesineni chinni మటుకు ఆయన ఏమీ మాట్లాడలేదు, అంటే మాట్లాడాల్సిన అవసరం ఉందని ఆయన ఏమీ భావించటం లేదు, ఆయన ఏం మాట్లాడలేదు. మీరు ఇద్దరు కూడా మీరు ఏ నిర్ణయం తీసుకున్నా దానికి కట్టుబడి ఉంటాను అని చెప్పారని. ఏ నిర్ణయం తీసుకుంటారనే దాని మీద కొలికపూడికి కొంత హింట్ ఉన్నట్టే ఉంది. అంటే ఇది ఏమీ అనుకూలంగా లేదు, ఈ వాతావరణం అంతా ప్రతికూల వాతావరణం నడుస్తుందని. రెండవది, ఆయన కొంచెం నేను తెగించాను అని 1-2 సార్లు ఇంటర్వ్యూలలో చెప్పడం చూస్తుంటే కూడా ఆ నిర్ణయం ఎటువైపు ఉంటుందో తనకు వ్యతిరేకంగానే ఉంటుంది. ప్రస్తుతానికైతే ఎవరు ఒక శాసనసభ్యుని ఉన్న ఫలానా వదులుకోరు, కానీ అటువైపు నడుస్తున్నట్టు కనిపిస్తుంది. చిన్ని వరకు ఓకే నేను చేస్తానని. నిజంగా ఇందులో ఇంకొంచెం ఆశ్చర్యం కలిగేది ఏంటంటే కేశినేని చిన్నిలాగా ఆయన కేశినేని నానిని కాదని అన్నని కాదని ఈయన్ని సెలెక్ట్ చేసి ఈయన్ని తీసుకొని వచ్చి ఇంతవరకు నడిచిందంటే చంద్రబాబు నాయుడు అయినా మరి ముఖ్యంగా లోకేష్ లాంటి వాళ్ళు వాళ్ళ మద్దతు ఎంతో ఉంటే కానీ ఆయన ఇవన్నీ చేసి ఉండేవాళ్ళు కాదు. మొన్న విజయవాడ ఉత్సవం ఇవన్నీ జరిగినప్పుడు కూడా. ఇంకొకటి, కొలికపూడి ఆరోపణల మీద కూడా అధిష్టానం ఏమీ ఇప్పటివరకు ఆయనేమీ చేసింది లేదు. అందువల్ల ఇక్కడ ఖచ్చితంగా నాయకత్వం ఎక్కువగా కేశినేని చిన్నితో ఉన్నట్టుగా కనిపిస్తుంది. రెండో, దీన్నేమి వాళ్ళు ఆరోపణలు అన్న కోణంలో తీసుకోదలుచుకోలేదు, అంతర్గత వ్యవహారంగానే తీసుకోదలుచుకున్నారు. కొలికపూడి కొత్తగా మెప్పించినట్టుగా కూడా ఏమీ లేదు. ఎందుకంటే బయటికి వచ్చాకైనా ఆయనేమి, మీరు ఇంకోటి కూడా చూడండి, విధేయత ప్రకటనలు కూడా ఏం చేయలేదు ఆయన ఈ కాలంలో.
విధేయత ప్రకటిస్తూ కొంతమంది కావాలని కల్పించారు, నేను ఎప్పుడూ దీంతోనే ఉన్నాను, ఈ పద్ధతిలో కూడా ఆయన ఏం మాట్లాడలేదు. అంటే దేనికైనా సిద్ధం అవ్వాలి అనే ఒక దిశలోనే ఆయన సిద్ధమవుతున్నట్టుగా, ఆయన నడుస్తున్నట్టుగా తెలుస్తుంది. కానీ ఆశ్చర్యం ఏమంటే ఎంత లేదన్నా kesineni chinni కూడా నాయకత్వం నుంచి అంత అండదండ ఉన్నప్పటికీ పార్టీలో నుంచి అంత వెల్లువలాగా సానుభూతి రావటం కూడా మనం ఏం చూడం. ఎవరు మాట్లాడొద్దు అంటున్నారు కదా, ఇప్పుడు అనేక పద్ధతులు ఉంటాయి కదా, అది మాట్లాడొద్దంటే వేరేది మాట్లాడతారు.
అవును
ఏం మాట్లాడినా కానీ మీడియా మేనేజ్మెంటు కాస్త హంగామా చేయడానికి వీళ్ళకి కావాల్సిన ఏర్పాట్లు, వనరులు, మార్గాలు ఉన్నాయి. కానీ అదేం జరగలేదు. కాబట్టి తప్పకుండా తెలుగుదేశం పార్టీ అవి ఎన్టీఆర్ విజయవాడ ఆ జిల్లా దగ్గర మటుకు వాళ్ళు ఇబ్బందులు పడినట్టు కనిపిస్తుంది. ఈ క్రమంలో మొగ్గు kesineni chinni వైపే పార్టీ నాయకత్వం ఉండటం మటుకు స్పష్టంగా అర్థమవుతుంది. మూడోది, వాళ్ళు అటువైపు మొగ్గుతారు, నన్ను తగ్గిస్తారు అని తెలిసిన తర్వాతనే ఊహించతో అంచనాతోనే కొలికపూడి కూడా తన వ్యూహాన్ని, తన మాటలను నిర్ణయించుకుంటున్నట్టుగా, నిర్దేశించినట్టుకున్నట్టుగా కనిపిస్తుంది. అయితే నేనైతే ఇప్పటికిప్పుడు ఏదో తీవ్రమైన చర్య ఉంటుందని ఊహించట్లేదు. ఖచ్చితంగా కొన్ని మందలింపులు ఇట్లాంటివి పెట్టి చేసే అవకాశం ఎక్కువగా ఉంది. ప్రస్తుతానికి ఆ నివేదిక చంద్రబాబు లండన్ నుంచి వచ్చిన తర్వాతనే ఇది జరుగుతుంది అని కూడా చెప్తున్నారు. కాబట్టి it may take some more time. అంతవరకు వెనక్కు తీసుకున్నట్టుగా కూడా లేదు. అది కూడా వెనక్కు తీసుకున్నట్టు, అది ఫలానా పరిస్థితుల్లో నేను ఎందుకు పెట్టాల్సి వచ్చిందో అని ఆయన చెప్పాడు అంటున్నారు. కానీ తొందరపాటుగా ఏదో ఆరోపణలు చేసాం వెనక్కి తీసుకుంటున్నాం అంటున్న పరిస్థితి లేదు. బహుశా ఇప్పుడు ప్రతిపక్షాలు, స్థానికులు కూడా ఆ విషయాలు ఏంటి బయటికి తీసుకురావాలి అని కూడా అడిగే అవకాశం ఒకటి ఉంది.
సార్
ఇవన్నీ ఇంకొంతకాలం సమస్యలు రావు, ఎందుకంటే అధికారంలోకి వచ్చి ఇంకా రెండేళ్ళు కూడా కాలేదు కాబట్టి మరోసారి ఈ సగం పాలనా కాలం వరకు ఇది నడుస్తుంటుంది. ఎవరి స్థానం ఎవరి పటిష్టత వాళ్ళు చూసుకుంటూ ఉంటారు కాబట్టి.
సార్
బట్ ఇద్దరూ కూడా పగ్గాలు పడినట్టే. చిన్ని వాళ్ళ అన్నను ఎదిరించి, లేకపోతే ఇంకా చాలా ప్రత్యేక పరిస్థితుల్లో టికెట్ సాధించి గెలిచి ఇవన్నీ అయినప్పటికీ కూడా అదేదో మూతికాటి మేత మీదకి తోలినట్టుగానే వీళ్ళిద్దరు కూడా ఫీల్ అవుతున్నారు.
<laughs>
అందుకనే ఈ పరిస్థితి తెచ్చుకున్నారు అనిపిస్తుంది.
సార్.